ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to ManamTV. మనం ఉన్నది మన కోసం. ఢిల్లీ ఆగ్రా హైవేలో సో భారీ ఎత్తున పెద్ద ఎత్తున యాక్సిడెంట్ జరిగింది. నాలుగు బస్సులు ఒకేసారి గుద్దుకోవడంతో మంటలు చెలరేగాయి. స్పాట్లో అరవై మంది ఉన్నారు. దాదాపుగా పదుల సంఖ్యలో మృతులకు చేరారు. సో క్షతగాత్రులను హాస్పిటల్కి తరలించి వాళ్ళందరికీ చికిత్స అందిస్తున్నారు. సో మృతుల సంఖ్య మరింత పెరుగుతుంది క్రమక్రమంగా. తెల్లవారుజామున జీరో విజిబిలిటీ ఉండడం కారణంగానే సో ఈ బస్సులు అన్నీ కూడా ఒకదానికొకటి గుద్దుకున్నాయి. దాని తర్వాత మంటలు చెలరేగాయి. షార్ట్ సర్క్యూటా ఇంకేంటా ఇంకేంటా అన్న దానిపై కూడా ఇటు అధికారులు ఆరా తీస్తున్న పరిస్థితి. స్పాట్లో నాలుగు బస్సులు గుద్దుకున్నాయి. వెంటనే అకస్మాత్తుగా ఆ యొక్క మంటలన్నీ కూడా చెలరేగిన పరిస్థితి. దాదాపుగా డ్రైవర్లు చాకచక్యంగా వ్యవహరించడంతో అక్కడ కొంచెం పరిస్థితి చేయి దాటలేదని చెప్పుకోవచ్చు. అంటే బస్సులు అక్కడ స్పాట్లోనే దగ్ధమైనా సరే ప్రాణ నష్టం మాత్రం చాలా తక్కువగా ఉంది. ఒకసారి మీరు చూసుకోవచ్చు మీరు విజువల్స్లో. ఉత్తరప్రదేశ్లో ఈరోజు తెల్లవారుజామున ఘోర ప్రమాదం జరిగింది. ఢిల్లీ ఆగ్రా ఎక్స్ప్రెస్ రహదారిపై పొగమంచు కారణంగా ఏడు బస్సులు మూడు కార్లు ఒకదానికొకటి ఢీకొన్నాయి. ఈ క్రమంలో మంటలు చెలరేగాయి. నలుగురు మృతి చెందినట్లు కూడా ఇప్పటికీ అఫీషియల్గా అనౌన్స్ అయింది. సో గాయపడిన ఇరవై ఐదు మందిని హాస్పిటల్కి తరలించారు. యమునా ఎక్స్ప్రెస్ వేలోని ఆగ్రా నోయిడా గ్యారేజ్ హైవేపై ఈ ప్రమాదం జరిగింది. సో దట్టమైన పొగమంచు వల్ల వాహనాలు ఒకదానికొకటి ఢీకొట్టుకున్నాయి. దీంతో భారీగా మంటలు చెలరేగాయని బస్సులు కార్లు నిమిషాల్లోనే దగ్ధమయ్యాయన్నారు అక్కడి పోలీసులు. సో మంటలు చిక్కున్న ప్రయాణికులు ప్రాణభయంతో పరుగులు తీశారు. స్థానికులు సమాచారంతో అగ్నిమాపక దళాలు, పోలీసు బృందాలు, అంబులెన్సులు ఘటనా స్థలానికి చేరుకున్నాయి. మంటలు అదుపు చేసేందుకు ఇంకా ప్రయత్నిస్తున్నారు. ఈ వార్త చదివే సమయానికి అంటే దాదాపుగా ఒక పదహారు ఫైర్ ఇంజన్లు ఒకసారిగా వచ్చి మంటలు ఆపుతున్నాయంటే సిచ్యువేషన్ మనం అర్థం చేసుకోవచ్చు నిజంగా. సో ఈ ప్రమాదం నేపథ్యంలో ట్రాఫిక్ మొత్తం స్తంభించిపోయింది. శిథిలాలను పక్కకు తోసేందుకు కూడా అధికారులు చర్యలు చేపట్టిన పరిస్థితి. నిజంగా ఎంత దారుణం అంటే నాలుగు బస్సులు ఒక్కసారిగా గుద్దుకొని దాని వెనక వస్తున్న మళ్ళీ ఇంకొక రెండు కార్లు కావచ్చు, టెన్ టైర్లు వెహికల్స్ కావచ్చు, సో ఇలాంటి వాటికి అన్నిటి కూర్చొని పెద్ద పెద్ద రప్చర్ క్రియేట్ అయింది తెల్లవారుజామున. నిజంగా తెల్లవారుజామున లేకపోతే నైట్ టైం కానీ ఏదైనా ప్రయాణాలు ఉంటే నాకు తెలిసి అవన్నీ పోస్ట్పోన్ చేసుకోవడం బెటర్. పోస్ట్పోన్ మీన్స్ పొద్దున్నే కానీ లేకపోతే మీకు వీలున్న టైంలో పెట్టుకోండి. టైం సేవ్ అవుతుందని చెప్పి మీరు నైట్ టైం లేకపోతే తెల్లవారుజామున ప్రయాణాలు పెట్టుకుంటే అనుకోని ప్రమాదాలు, అనుకోని ఇలాంటి కాన్సిక్వెన్సెస్ వల్ల ఎంతోమంది చనిపోతున్నారు, ఎంతోమంది అనంతలోకాలకు రోడ్డు ప్రమాదాల వల్ల వెళ్ళిపోతున్నారు. మీకు గుర్తుంది, కర్నూలులో ఘటన జరగకముందే చేవెళ్ల ఘటన, దాని తర్వాత ఎన్నో ఘటనలు జరిగాయి, బస్సు ఘటనలు ఒకదానికొకటి అన్నీ కూడా అంటే బాధితులు పెరుగుతూనే ఉన్నారు తప్ప ఎక్కడా కూడా కేవలం ఆస్తి నష్టం జరిగి ప్రాణ నష్టం జరగకుండా ఉన్న సందర్భాలు అసలు మచ్చు కూడా లేవు. ఏదేమైనప్పటికీ ప్రయాణించొద్దని కాదు, కానీ రాత్రి వేళల్లో ప్రయాణించడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే శీతాకాలం, విజిబిలిటీ సరిగ్గా ఉండట్లేదు. నార్త్ నార్త్ ఇండియాలో అయితే మంచు ఎక్కువ పడుతూ ఉంటుంది. సో మనకెళ్ళి కొంచెం తక్కువ అనుకోవచ్చు, బట్ ఊళ్ళల్లో ఇంకా ఎక్కువ ఉంటుంది. సో ఏదేమైనా ఆ టైంలో మన ఫేట్ ఎలా ఉందో ఇవన్నీ మీరు కొంచెం ఆలోచించుకొని కొద్ది రోజులు ఒక రెండు మూడు నెలల పాటు మీ ప్రయాణాలని వీలైనంత వరకు పొద్దున్నేనే చేయండి. సో మార్నింగ్ టైం, డే టైంలో మాత్రమే చేయండి. అయితే ఈ దుర్ఘటనకు పొగమంచే కారణంగా తెలుస్తుంది. భారీ పొగమంచుతో తొలుత రెండు వాహనాలు వేగంగా ఢీకొట్టుకోగా ఆ వెంటనే మిగతా వాహనాలు ఒకదాన్ని మరొకటి ఢీకొట్టి మంటలు చెలరేగాయని అధికారులు ప్రాథమికంగా ఒక అంచనాకి వచ్చారు. సో ప్రత్యక్ష సాక్షులు పోలీసులు చెప్తున్న దాని ప్రకారం మంగళవారం వేకువజామున, అంటే ఈరోజు తెల్లవారుజామున నాలుగు గంటల ప్రాంతంలో ఆగ్రా నోయిడా లేన్ నూట ఇరవై ఏడవ మైల్ రాయి వద్ద ప్రమాదం చోటు చేసుకుంది. తొలుత మూడు కార్లు వరుసగా ఢీకొనుకున్నాయి. సో ఆ తర్వాత ఏడు బస్సులు ఢీకొట్టుకొని ఒక్కసారిగా మంటలన్నీ ఎగిసిపడ్డాయి. ఏడు బస్సులు ఒక్కసారిగా గుద్దుకొని మంటలు చెలరేగంటే జస్ట్ ఇమాజిన్ లోపల ఉన్న వాళ్ళకి ఎంత భయం వేస్తుందో. నిజంగా చాలా దారుణం జరిగింది చెప్పుకోవచ్చు. ఈరోజు పొద్దున్నే ఆగ్రా నోయిడా హైవేలో బస్సులో ఒకటి ఆర్టీసీ ఆర్టీసీ బస్సు ఉండగా, సో మిగతా ఆరు ప్రైవేట్ ట్రావెల్స్కి చెందిన స్లీపర్ బస్సులు ఉన్నాయి. సో మొత్తం ఏడు బస్సులు, నాలుగు కార్లు మంటలో చిక్కుకొని కాలి బూడిదయ్యాయి. సో ఇప్పటిదాకా నాలుగు మృతదేహాలను అధికారులు అఫీషియల్ గుర్తించారు. సో నాలుగు మాత్రమే. క్షతగాత్రులు దాదాపుగా పాతిక మంది హాస్పిటల్లో వాళ్ళు చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి. సో రంగంలోకి దిగిన పదకొండు ఫైర్ ఇంజన్లు మంటలు అదుపులో తీసుకొచ్చారు. అయితే ఈ ఘోర ప్రమాదంతో ఢిల్లీ ఆగ్రా ఎక్స్ప్రెస్ వేపై భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. నిజంగా ఒకసారి మీరు చూడొచ్చు, ఒక్కసారి విజువల్ చూసుకోవచ్చు ఎంత దారుణంగా ఉందో. సో కొన్ని డిస్టర్బింగ్ విజువల్ నేను నేను మీకు చూపించలేకపోతున్నాను కానీ బట్ వచ్చిన కంటెంట్ మాత్రం నిజంగా అసలు చాలా దారుణం అనిపిస్తుంది. సో నిన్న ఢిల్లీ ముంబై రహదారి పైన కూడా ఘోర ప్రమాదం జరిగింది, మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం. సో సోమవారం ఉదయం సరిగ్గా తెల్లవారుజామున ప్రాంతంలో వాహనాలు భారీ పొగమంచు కారణంగా ఒకదానికొకటి ఢీకొట్టుకున్నాయి. రెండు ఓవర్లోడెడ్ డంపర్లు యాక్సిడెంట్కు గురికాగా ఆ వెనుక ఇరవై దాకా వాహనాలు వేగాన్ని అదుపు చేసుకోలేక ఢీకొట్టుకున్నాయి. సో ఈ ప్రమాదంలో నలుగురు మృతి చెందిన ఘటన కలకలం రేపింది. మృతుల్లో ఇద్దరు పోలీసు అధికారులు కూడా ఉన్నారు. దాదాపుగా కేవలం ఈ పొగమంచు ఏదైతే ఉందో దానివల్ల ఎంత ఇబ్బంది పడుతున్నారంటే, ఇమాజిన్ ఏడు బస్సులు ఒక్కసారిగా ఒకే లేన్లో గుద్దుకున్నాయంటే దాని ఇంపాక్ట్ ఇటు పక్కన పక్క లేన్లో వస్తుంది. ఎందుకంటే నేషనల్ హైవే కదా, సో డిఫరెంట్ లేన్స్ ఉంటాయి. సో ఆ లేన్స్లో ఒక లేన్లో టెన్ టైర్లు వాళ్ళు వస్తాయి, ఒక లేన్లో బస్సులు వెళ్తూ ఉంటాయి. అంటే వాళ్ళ విజిబిలిటీని బట్టి వాళ్ళు వెళ్ళే విధానాన్ని బట్టి ఒక దాంట్లో కార్లు కూడా వస్తున్నాయి. నాలుగు కార్లు ఏడు బస్సులు ఒక్కసారి గుద్దుకొని మంటలు చెలరేగాయంటే పొరపాటున దగ్గ వాళ్ళు కనుక డ్రైవర్ చాకచక్యంగా వ్యవహరించకుండా వాళ్ళు కనుక దిగకుండా ఉంటే పరిస్థితి ఏంటి? స్పాట్లో ఎంత దగ్ధం అయిపోయాడు నిజంగా. పోనీ అదేమన్నా జనావాసంలో జరిగితే ఎంత ఇంపాక్ట్? అంటే ఒక బస్సు గుద్దుకోవడం వల్లే అక్కడ షార్ట్ సర్క్యూట్ అయితే రోజు చాలా బస్సులు గుద్దుకుంటూ ఉంటాయి. అంటే కేవలం విజిబిలిటీ వల్లే గుద్దుకుందా లేకపోతే డ్రైవర్ నిర్లక్ష్యమా అన్నది కూడా ఇక్కడ తెలియాల్సి ఉంది. ప్రాథమికంగా ఒక అంచనాకు వచ్చిన అధిక అధికారులు ఏం చెప్తున్నారంటే కేవలం పొగమంచు వల్ల అని చెప్తున్నారు, లేదా దీన్ని హైడ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు అన్న విషయం కూడా ఇంకా తెలియ రావట్లేదు బేసిక్గా. ఎందుకంటే మార్నింగ్ జరిగింది. సో ప్రత్యక్ష సాక్షులు ఆ యొక్క ఏడు బస్సులు కదా, ఒక ఆర్టీసీ బస్సు, ఆరు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు. సో దానికి సంబంధించి ఆ సాక్షులు కూడా చెప్తున్నారు ఒక్కొక్కరుగా, ఇలా జరిగింది, కొంచెం ఫస్ట్ భయం వేసింది, ఒకసారి మంటలు చెలరేగే మేము దిమ్మ మేము బస్సును దిగిపోయాము, భయభ్రాంతులకు గురయ్యామని చెప్తున్నారు వాళ్ళు. సో క్షతగాత్రులు చావు బతుకుల మధ్య వాళ్ళు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. So one by one one by one మృతుల సంఖ్య పెరుగుతోంది. నిజంగా బాధ అనిపిస్తుంది తెల్లవారుజామున ఎంత ఒక దారుణమైన సంఘటన జరిగేసరికి. సరిగ్గా ఈ ప్రమాదం జరిగిన తెల్లవారుజామున సమయంలో ఆ ఆ టైంకి సూర్యుడు రాడు. బేసిక్గా నార్త్ ఇండియాలో సూర్యుడు కనిపించేసరికి ఆల్మోస్ట్ నైన్ టెన్ అయిపోద్ది. ఎందుకంటే ఆ యొక్క పొల్యూషన్ ఎఫెక్ట్ అంత దారుణంగా ఉంటుంది. మనకన్నా సెవెన్ ఎయిట్కే మనకు సూర్యుడు కనిపిస్తాడు, వాళ్ళు వాళ్ళకి కనిపించాలంటే నైన్ టెన్ అవుద్ది. కానీ ఐదు గంటలకే ఏదైతే ఆ బస్సుల్లో పడుకున్న వాళ్ళు కావచ్చు, ట్రావెలింగ్ చేసేవాళ్ళు కావచ్చు, ఈ బస్సుల తాకిడికి ఈ ఈ ఫ్రిక్షన్ వల్ల లేకపోతే గుద్దుకోవడం వల్ల షార్ట్ సర్క్యూట్ ఇంకోటి ఇంకోటి వచ్చిన మంటల వల్ల ఏడు బస్సులు నాలుగు కార్లు అంటుకోవడం వచ్చిన మంటల వల్ల చాలామంది అక్కడ చుట్టుపక్కల నియర్ బై ఉన్న వాళ్ళు కొంతమంది ప్రత్యక్ష సాక్షులు చెప్పిన ప్రకారం సో మేము ఏంటి అప్పుడే సూర్యుడు వచ్చేసాడా అని అనుకున్నామని కూడా అక్కడ ప్రత్యక్ష సాక్షులు చెప్తున్న పరిస్థితి. సో ఇమాజిన్ దాదాపుగా పది ఫైర్ ఇంజన్లు వచ్చి అక్కడ మంట ఆర్పాయంటే ఎంత రే ఏ రేంజ్లో అక్కడ ఉందో అర్థం చేసుకోవచ్చు మనం.